Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మనీషా అయితే చాలా తెలివితేటలతోటి మిత్రను తానే కాపాడాను అని ఒక పెద్ద నాటకం అయితే ఆడుతుంది కదా. ఇక లక్ష్మి, అర్జున్ ఎంత ఫైట్ చేసినా చివరాఖరకు మిత్ర మీదకు కత్తి దూసుకువస్తున్న రౌడీని అడ్డుపడి లక్ష్మి తన చేతికి గాయం చేసుకుని మరీ ఆ రౌడీని చితక్కొట్టేస్తుంది. అయితే ఇక మనీషా కావాలని చెప్పేసేసి ఇక వెంటనే ఒక చాకు తీసుకొని తన చేతికే గాయాన్ని చేసుకుని గట్టిగా కేకలు వేస్తుంది. ఇక వెంటనే ఒక ముసుగులో ఉంటాడు కదా మన మిత్ర, మనీషా నీకేం కాలేదు కదూ, నేనేదో రకంగా బయటపడతాను, ఇక్కడ చాలామంది రౌడీలు ఉన్నారు, నువ్వు వెళ్ళిపో మనీషా అని అంటూ ఉంటే, లేదు మిత్ర, నేను నిన్ను సేఫ్ చేయడానికి వచ్చాను, నా ప్రాణాన్ని పణంగా పెట్టైనా నిన్ను కాపాడుకుంటాను, ఇదిగో ఇప్పుడే నా చేతికి గాయం తగిలింది, పదమిత్ర మనం వెళ్ళిపోదామని ఆ ముసుగు ఉంచి కారు దాకా తీసుకొని వచ్చి అప్పుడు ముసుగు తీసేసి కమాన్ మిత్ర పద వెళ్ళిపోదాం అని చెప్పేసి కారులో మనీషా అయితే మిత్రను తీసుకుని వెళ్ళిపోతుంది. మరోపక్క అదేంటి లక్ష్మి, నువ్వు కదా మిత్రని సేఫ్ చేసింది, మనీషా ఏంటి అలా వెనక డోర్ నుంచి వచ్చి చాలా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళిపోయింది అని అనగానే, పోనీలేండి అర్జున్ గారు, మిత్ర గారు సేఫ్గా ఉన్నారు, హ్యాపీగా ఇంటికి వెళ్తున్నారు, నాకు కూడా కావాల్సింది అదే కదా అని చెప్పేసేసి లక్ష్మి అంటుంది. ఈ లోపల లక్ష్మి చేతికి గాయమవటంతో అర్జున్ కర్చీఫ్ కట్టేసేసి ఇక ఇంటికైతే తీసుకుని వెళ్తారు. ఇక ఇంటికి తీసుకుని వెళ్ళేసరికి మనీషానే మిత్రను తీసుకొని వస్తుందని ఎవరు అనుకోరు కదా. ఇక మన లక్ష్మీనే మిత్రను తీసుకొని వస్తుందని అనుకునేసరికి ఇక మిత్ర మనీషాని పట్టుకొని లోపలికి వస్తూ ఉండగా ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే అరవింద, నాన్న మిత్ర, నాన్న మిత్ర నీకేం కాలేదు కదా నాన్న అని అనగానే, లేదమ్మా నన్ను వేరే దగ్గరికి షిఫ్ట్ చేసేసేవాళ్ళు, చివరి క్షణంలో దేవతలాగా వచ్చింది మనీషా, లక్ష్మి దేవతలాగా వచ్చి నా ప్రాణాల్ని కాపాడి నన్ను సేఫ్గా ఇంటికి తీసుకుని వచ్చింది. ఈ రోజు నేను కంట ముందు నేను ప్రాణాలతో నిలబడి ఉన్నాను అంటే దానికి కారణం మనీషానే అని మిత్ర అనటంతో అరవింద షాక్ అయిపోతుంది. అదేంటిది, మనీషా ఇప్పటిదాకా ఇంట్లోనే ఉంది కదా, నేను గుడి నుంచి వచ్చినప్పుడు కూడా ఇంట్లోనే ఉంది, లక్ష్మి కదా మిత్ర ఎక్కడ ఉన్నాడో అడ్రస్ తెలుసుకుంది, అంటే ఈ మనీషా మధ్యలో ఏదో గ్యాంబ్లింగ్ చేసిందనమాట అని చెప్పేసి మన అరవింద మనసులో అనుకుంటుంది. సరే అయితే ముందు లోపలికి రండి అని చెప్పేసి అరవింద్ అంటుంది. ఒరే వివేక్, అర్జెంటుగా వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని రారా, నా కారణం చేత ఈరోజు మనీషాకి రక్తం కళ్ళ చూడాల్సి వచ్చింది అని చెప్పేసేసి ఇక గాయాన్ని మిత్ర నీట్గా ఇక మొత్తానికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక లక్ష్మి ఆ లక్ష్మిని ఇంటికి తీసుకుని వెళ్ళకోకుండా అర్జున్ అయితే హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అదేంటి అర్జున్ గారు నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చారు, ఫస్ట్ మనం మిత్ర గారిని చూడాలి కదా అని అనగానే, నువ్వే అన్నావు కదా మిత్ర గారు సేఫ్ అయిపోయారు, ఇంటికి వెళ్ళిపోయారు, అంత బ్లడ్ వస్తుంది, కనీసం ఫస్ట్ ఎయిడ్ చేయించుకోకుండా ఎలాగ లక్ష్మి, ముందు నువ్వు హాస్పిటల్కి పదా అని చెప్పేసేసి లక్ష్మికి మొత్తానికి ఫస్ట్ ఎయిడ్ చేయించేసి ఇక అప్పుడు తీరా ఇంటికైతే తీసుకొని వెళ్తారు. ఇక వెంటనే లక్ష్మి అయితే మిత్ర గారు you are safe అని చెప్పేసి అనగానే, యా సేఫ్ అని చెప్పేసి అనగానే మనీష్ అనే దగ్గరుండి నన్ను తీసుకొని వచ్చింది అని చెప్పేసి ప్రాణాన్ని పణంగా కాపాడింది. అవును సంయుక్త గారు, మీరు కూడా నాకు ఫోన్ చేశారు కదా, మరి తర్వాత మరి నాకు ఎక్కడా కనిపించలేదే, మీరు ఆ ప్లేస్లోనే ఉన్నట్టున్నారు, నన్ను సేఫ్ చేయడానికి మీరు చాలా వరకు ప్రయత్నం చేశారని నాకు అర్థమైంది అని మిత్ర అనగానే అప్పుడు ఇక వెంటనే మనీషా అంటుంది, తను సేఫ్ చేయడానికి ప్రయత్నం చేయొచ్చు మిత్ర, కాకపోతే అక్కడ రౌడీలను చూసి వెనక్కి వెళ్ళిపోయి ఉంటుంది. ఆ రౌడీలు మామూలుగా ఉన్నారా చెప్పు, అసలు సంయుక్త లాంటి అమెరికాలో పుట్టి పెరిగిన వాళ్ళు అసలు అలాంటి వాళ్ళని లీడ్ చేయగలరా? సో అక్కడ దాకా వచ్చి పాపం సంయుక్త రౌడీల్ని చూసి భయపడిపోయి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పేసి అనగానే అప్పుడు అర్జున్ అలానే సంయుక్త ఇద్దరు కూడా ఏదైతే ఏమైందిలే, మీరు సేఫ్గా ఉన్నారు, మాకు అదే కావాలి, సరే ఆంటీ నేను వెళ్ళొస్తాను, మిత్ర టేక్ కేర్, రెస్ట్ తీసుకో అని చెప్పేసేసి అర్జున్ అయితే వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి మిత్రని చూసుకుంటూ పొంగిపోతూ ఉంటుంది. మిత్ర నీకు రెస్ట్ కావాలి పదా అని చెప్పేసి అనగానే, నాకు కాదు మనీషా నీకే కావాలి పదా అని చెప్పేసి ఇద్దరూ వెళ్ళిపోతారు. ఈ లోపల అరవింద, అమ్మ లక్ష్మి ఏంటమ్మా అని చెప్పేసి అనగానే, ఇదంతా మనీషా ఆడుతున్న నాటకమే కదా అని అనగానే, అవునత్తయ్య గారు నాకు కూడా అదంతా తెలుసు, కాకపోతే నేను అక్కడికి వెళ్ళింది నా భర్తని కాపాడుకోవాలి అని, నా భర్తను క్షేమంగా ఇంటికి తీసుకుని రావాలి అని చెప్పేసి. ఇప్పుడు మిత్రగారు క్షేమంగా ఉన్నారు, అంతకు మించి నాకు ఇంకేం కావాలి చెప్పండి అని చెప్పేసేసి అందరూ హ్యాపీగా ఉంటారు. అయితే ఇక నైట్ అవుతుంది. అందరూ కూడా కలిసి డిన్నర్ చేద్దామని చెప్పేసి కూర్చునేసరికి ఇక మిత్ర వస్తాడని వెయిట్ చేస్తూ ఉండగా మిత్ర రానే వస్తాడు. కాకపోతే కూర్చోకోకుండా ఇక ప్లేట్ పట్టుకొని అన్నీ వడ్డించేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతే అప్పుడు అరవింద్ అంటుంది, అదేంటి మిత్ర నలుగురితోనూ కలిసి కూర్చొని తినుకోకుండా ఒంటరిగా అక్కడికి ఎలా వెళ్తున్నావు అని అనగానే, అమ్మా మనీషాకి నా మూలాన దెబ్బ తాకింది కదా, అందుకోసమే తను భోజనం తినలేదు, నేనే తినిపిద్దామని చెప్పేసి అని చెప్పేసి మనీషాని సోఫాలో కూర్చోపెట్టి ఇక మనీషాకి ముద్దలైతే తినిపిస్తూ ఉంటాడు మిత్ర. అది చూసిన లక్ష్మికి చాలా కోపం అయితే వచ్చేస్తుంది. ఇక అరవింద జయదేవ్ వాళ్ళు కూడా ఏమీ చేయలేక మౌనంగా అయితే ఉండిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండంగా దేవయాని మాత్రం, అబ్బా ఏ ప్లాన్లోనూ కూడా మనీషా ఓడిపోవడమే అనుకున్నాను, కానీ ఈనాటికి మనీషా ప్లాన్ సక్సెస్ అయ్యింది. మిత్ర మనీషా ప్రేమకు దగ్గరైపోతున్నాడు. మనీషాని తన్ని కాపాడిందనుకొని హ్యాపీగా మనీషా ప్రేమకు ముగ్ధుడు అయిపోతున్నాడు. ఇంకేముంది, ఇలానే కంటిన్యూ అయితే మనీషాతో పెళ్లి కూడా చేసేయవచ్చు అని చెప్పేసి దేవయాని అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అందరూ డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత కమాన్ మనీషా, ప్లాన్ సక్సెస్ అయ్యింది, మిత్ర ప్రేమను పూర్తిగా దొరక మిత్ర ప్రేమను క్యాచ్ చేసుకున్నావు, ఇక నీ అంత లక్కీ గర్ల్ ఎవరు ఉండరు అని అనగానే, అవునంటీ లక్ష్మిని పక్కన పెట్టేసేసే లక్కీ గర్ల్ నేను మాత్రమే అవుతాను అని చెప్పేసి అనగానే, ఇంకెందుకు ఆలస్యం, పెళ్లి గురించి కూడా మాట్లాడే మనీషా అని అనగానే, ఇప్పుడే మనం పప్పులో కాలేసినట్టు అవుతుందంటే మిత్ర ఇప్పుడిప్పుడే కదా ఇదివరకులాగా మునుపటిలాగా నా కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు, అప్పుడే నేను పెళ్ళి అంటే మళ్ళీ మొదటికే మోసం వస్తుంది అని అనగానే, అయితే ఇప్పుడు నువ్వు ఏం చేయబోతున్నావు మనీషా అని అనగానే, ఏం చేయబోతున్నానా అంటే వచ్చింది లక్ష్మి అని నేను నమ్మేస్తున్నాను. ఇక మిత్రకు కూడా రెండు రోజుల్లోనో లేకపోతే కొంతకాలం తర్వాత తను చనిపోయిన లక్ష్మిని సంయుక్తలా వచ్చింది అనే నిజం తెలిసిపోయింది అనుకోండి, ఆ తర్వాత మిత్ర మళ్ళీ నన్ను వదిలేసేసి లక్ష్మి లక్ష్మి అని కొంగును పట్టుకుని తిరుగుతాడు. కానీ తను లక్ష్మి అని తెలిసినప్పటికీ కూడా మిత్ర తన దగ్గరికి వెళ్లకుండా ఉండాలి అంటే ఒక బ్రహ్మాస్త్రం నా దగ్గర ఉందా అంటే మిత్ర మనసులో ఒక అనుమానాన్ని రెచ్చగొట్టాలి. అది లక్ష్మి కాదు, అక్కడ ఉన్నది సంయుక్త అని చెప్పేసేసి. సంయుక్త ఏంటి, అర్జున్తో చాలా బాగా క్లోజ్గా ఉంటుంది, అర్జున్ సంయుక్త ఈ మధ్య వెకేషన్స్కి వెళ్తున్నారే, ఇలా ప్రతిదీ కూడా మిత్ర మనసులో చాలా బలంగా వచ్చేటట్టు చేసి సంయుక్త అర్జున్ ఒకరిని ఒకరు ప్రేమించుకున్నట్టుగా మిత్ర మనసులో కొత్త భావాన్ని సృష్టిస్తాను. అంతేకాదు వాళ్ళిద్దరి మధ్య ఉన్న పరిస్థితులను ఇక నేను క్యాచప్ చేసుకొని మిత్ర కళ్ళ కనిపించేటప్పుడు మాత్రం వాళ్ళిద్దరూ నిజంగానే ప్రేమికులు ఏమో అన్నట్టుగా స్టార్ట్ చేస్తాను. ఆ తర్వాత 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 వాళ్ళిద్దరినీ ఒక ప్లేస్కు తీసుకొని వెళ్ళి రూమ్కి లాక్ కూడా వేసేసి అదే ప్లేస్కి మిత్రని తీసుకొని వెళ్తాను. అప్పుడు అక్కడ ఉన్నది సంయుక్త అయినా మిత్రకు అనవసరం, లక్ష్మి అయినా మిత్రకు అనవసరం. లక్ష్మి కావాలని అర్జున్ మీద వ్యామోహంతో తన కంపెనీని అన్నింటినీ నాశనం చేసేసి మిత్రను వదిలేసేసి అర్జున్ బాట పట్టింది అని మిత్ర నమ్ముతాడు. అప్పుడు లక్ష్మి తనంతట తాను నేను లక్ష్మిని అండి అని చెప్పినా కూడా మిత్ర అయితే చీకొట్టి మా లక్ష్మి ఎదురుగా నా మెడలో మూడు ముళ్ళు వేసేటట్టు చేస్తాను. ఆ లక్ష్మి ఏదో సాధిస్తానని మళ్ళీ నందన్ ఫ్యామిలీలో అడుగు పెట్టినందుకు మిత్ర చేతే చీకొట్టేటట్టు చేస్తాను అంటే అని అనగానే, సూపర్ మనీషా, ఇంతకాలం ఏమో అనుకున్నాను కానీ సూపర్ ఐడియా వేసావు. అవును, ఆ అర్జున్తో లక్ష్మి క్లోజ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళిద్దరి మధ్య ఏ సంబంధం లేకపోయినా నేనున్నాను కదా, నేను కూడా కావాలని పుల్లలు పెడతాను. వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేకపోయినా ఏదో ఉందని మిత్ర నమ్మించేటట్టు నేను కూడా చేస్తాను అని చెప్పేసి ఈ రకంగా ఇద్దరు అయితే ప్లాన్ చేసుకుంటారు. మరి మిత్ర అయితే మనీషా ప్లాన్లో భాగంగా పూర్తిగా నమ్మేస్తాడా లేదా? మరి రానున్న ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది? మరెంతో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.